ఈ రోజే మనం చూసుకున్నట్లయితే మేడిగడ్డను అయితే సందర్శించడం అయితే జరిగిందనమాట. ఇవాళ మేడిగడ్డకు జస్టిస్ చంద్ర ఘోష్ గారు అయితే మనకు విజిట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇవాళ మేడిగడ్డకు జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ రానున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం లోపాలపై రాష్ట్ర ప్రభుత్వం జ్యుడిషియల్ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో పర్యటించనున్నారనమాట. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీలో దెబ్బతిని కంగుపోయిన అంటే కుంగిపోయిన పిల్లర్లను జ్యుడిషియల్ కమిషన్ చైర్మన్ పరిశీలించనున్నారు. సో మధ్యాహ్నం మూడు ముప్పై గంటల నుంచి ఐదు గంటల వరకు మేడిగడ్డ బ్యారేజీ పరిశీలించిన అనంతరం కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయాన్ని సందర్శ దర్శించుకోనున్నారు. అనంతరం రామగుండంలోని విశ్రాంతి గృహంలో రాత్రి బస చేయనున్నారు. కలకత్తా నుంచి సోమవారం మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకున్న ఆయన సాయంత్రం ఐదు గంటలకు నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్ తదితరులతో సమావేశమయ్యారు. మే తొమ్మిదవ తేదీన బీఆర్కే భవన్లో నీటిపారుదల శాఖలో మరోసారి సమావేశం అయితే కానున్నారన్నమాట. సో దీంతో అసలు ఎంతవరకు ఏం జరిగింది, సో మేడిగడ్డ ఎలా ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టులో ఏ విధంగా జరిగింది అనేది అయితే మొత్తం వివరాలు అయితే బయటకు లాగబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.